Hi అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. మీకు ఏమైనా చెప్పకుండా దాచిన సీక్రెట్ విషయాలు ఏమైనా ఉన్నాయేమో ఈ రీడింగ్లో చెక్ చేద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట ఈ రీడింగు. ఈ రీడింగు మీ ముందుకు ఎప్పుడొచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మనం రీడింగ్ చూద్దాము. ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు అనమాట. అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు ఈ రీడింగ్ అనేది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఏముంది యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు ఏమున్నాయి, వీళ్ళ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి. మీ పర్సన్ గురించి మీరు అనుకోవచ్చండి, వాళ్ళ నేమ్ను కూడా మీరు అనుకోవచ్చు. పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. ఫస్ట్ కార్డ్ వచ్చి పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. సెకండ్ వచ్చి పేజ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. థర్డ్ వచ్చి ఫైవ్ ఆఫ్ కప్స్. నేను కార్డ్స్ అన్ని పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ చూద్దాం. క్యూన్ ఆఫ్ సోర్డ్స్ అండి. నెక్స్ట్ వచ్చి the Hierophant, the Fool card, Page of Pentacle, King of Cups, Five of Pentacle, Ten of Swords, King of Pentacle, the Empress, Two of Wands అండి, Knight of Cups, Wheel of Fortune, Two of Cups, Judgment, the Lovers, bottom of the deck the Devil అండి. డెవిల్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది అండి, ఎందుకంటే ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, అదేవిధంగా సోల్ ఎనర్జీస్, సోల్ కార్డ్సే వచ్చినాయి. మీరంటే ఇష్టం ఉంది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. కానీ వాళ్ళు వాళ్ళ లైఫ్లో మీరంటే ఇష్టం లేనట్టుగా ప్రవర్తించవచ్చండి. దానికి కారణం ఏంటంటే మీ పర్సన్కి ఇంకొకరికి ఎడిక్ట్ అయ్యి అట్రాక్షన్ అయ్యి వెళ్ళిపోయారనమాట. అందువల్ల ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది కాబట్టి మీ పర్సన్ రిలేషన్లో అందుకని చెప్పి వాళ్ళు మీ నుంచి దూరం అయ్యారనమాట. కానీ మీరంటే ఇష్టం ఉందండి. ఒకవేళ మీరు వాళ్ళని అప్రోచ్ అయినా, అంటే మీరు వాళ్ళకి కాల్ చేసినా మెసేజ్ చేసినా వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయొచ్చు, మీతో సరిగా మాట్లాడకపోవచ్చు అండి. కొంతమంది బ్లాక్లో పెట్టకపోయినా మీరంటే ఇష్టం లేదు అన్నట్లుగానే వాళ్ళు ప్రవర్తించి ఉండొచ్చండి వాళ్ళు. కానీ వాళ్ళకైతే ఇష్టం ఉంది. ఇక్కడ ఏంటంటే మీరంటే అట్రాక్షన్ ఉందండి, వాళ్ళైతే వేరే వాళ్ళ రిలేషన్లోకి అట్రాక్షన్తోనే వాళ్ళు వేరే వాళ్ళ రిలేషన్లోకి మీ నుంచి దూరం అయ్యి వెళ్ళారండి. అట్రాక్షన్ పరంగానే వాళ్ళు మీ నుంచి మూవ్ అయ్యి వెళ్ళిపోయినట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. కొంతమందికి అయితే మీ పర్సన్ని కొంతమంది బ్లాక్ మ్యాజిక్ చేసి కూడా ఉండొచ్చండి. ఇది అందరికీ రెజోనేట్ అవ్వదు, కొంతమందికి మాత్రమే రెజోనేట్ అవుతుంది అనమాట. ఇక్కడైతే థర్డ్ పార్టీ అయితే కనిపిస్తున్నారు. కొన్ని లగ్జరీస్ లైఫ్స్కి అలవాటు పడి మీ పర్సన్ అట్లా కూడా వేరే వేరే వాళ్ళ మీద అట్రాక్షన్ తోటి వెళ్ళినట్లుగా కనిపిస్తుందండి వాళ్ళ లైఫ్లో. అదే చెప్తున్నాను ఇక్కడ, ఎడిక్షన్స్ అంటే అవే. ఏమంటే కొన్ని లగ్జరీస్ కావాలి వాళ్ళ లైఫ్లో, అవి ఇవి కావాలి అంటే ఎంజాయ్మెంట్ అనమాట. దాని గురించి కూడా వాళ్ళు ఎల్లుండొచ్చు. కొంతమంది ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఇంకో పర్సన్ని చూజ్ చేసుకొని ఉండొచ్చండి. మీరంటే లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయి, లవ్ ఎనర్జీస్ అంటే ప్రేమ అయితే ఉందండి, ఇష్టం అయితే ఉంది. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల వెళ్ళినట్టు నాకైతే కనిపిస్తుంది. వెళ్ళిన వాళ్ళు అక్కడ కంట్రోల్ చేసే పర్సన్ దగ్గర బలైపోయారండి. అంటే ఆడ ఆ సిచ్యువేషన్లో స్ట్రక్ అయిపోయారనమాట. ఎక్కడికైతే వాళ్ళు వెళ్ళారో అక్కడే వాళ్ళు స్ట్రక్ అయిపోయారనమాట. ఎట్లా స్ట్రక్ అయిపోయారంటే అక్కడే ఉన్నారు, ఎమోషన్స్ లేవన్నమాట. అక్కడ ఎమోషన్స్ లేవు, ఒక కంట్రోల్ లేడీ అనమాట. కంట్రోల్ పర్సన్ చేతిలో ఎవరో కంట్రోల్ చేసే వాళ్ళ దగ్గర ఉండిపోయినట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఇది మీరు ఎవరైనా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీరంటే అంటే ఇష్టం ఉంది అంటే మిమ్మల్ని వాళ్ళు దూరంగా ఉన్నా కూడా, దూరం పెట్టినా కూడా స్పయింగ్ ఎనర్జీ వస్తుందండి. అంటే మీరు మీ పర్సన్ని అప్రోచ్ అవ్వచ్చండి. అంటే కలిసి ఉండొచ్చు, కలవాలని మాట్లాడాలని మీరు కూడా చాలాసార్లు ట్రై చేసి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ మిమ్మల్ని అంటే బ్లాక్ చేసో దూరం పెట్టో ఏదో చేసినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్కి ఎమోషన్స్ ఉన్నాయండి, ఎమోషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ఎమోషన్స్ ఉన్నా కూడా మీ పర్సన్ మీకు అది చెప్పలేదన్నమాట. వాళ్ళకి వాళ్ళ మనసులో ఇష్టం అన్నీ ఉన్నా కూడా మీరంటే మీ ఎక్స్ అంటే మీరంటే ఒక మదర్లీ నేచర్ అనమాట అని వాళ్ళు ఫీల్ అయినా కూడా, అంటే మీరంటే ఇష్టం ఉందని కానీ, మీ స్వభావం, మీ నేచర్ మదర్లీ నేచర్ అని, మీరు ఎంత బ్యూటిఫుల్ ఉన్నా కూడా ఇవన్నీ వాళ్ళ మనసులోనే దాచుకున్నారనమాట. సీక్రెట్గానే వాళ్ళు ఉంచుకున్నారనమాట. అంటే బయటికి చెప్పే పర్సన్ కాదనమాట ఈ పర్సను. కొన్ని ఈగోయిస్ట్ పర్సన్ కూడా నాకు కనిపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. అందువల్ల కూడా వాళ్ళు చెప్పకుండా సీక్రెట్గా ఉన్నట్లు, అంటే మీరు అంటే ఇష్టం లేదు అన్నట్లుగానే, అంటే విడిపోయినాకండి, సపరేషన్ అయినాక మీరంటే ఇష్టం లేదు అన్నట్లుగానే వాళ్ళు ప్రవర్తించవచ్చు, మీతోటి ప్రవర్తించుండొచ్చు అట్లాగా. ఇప్పుడైతే వాళ్ళు ఒక ఫ్యాషన్ న్యూ బిగినింగ్ చెయ్యాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఎలా అయితే వాళ్ళు వాళ్ళ మీ లైఫ్ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారో అదే పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తున్నారనమాట. కొంతమంది లైఫ్లోకి వద్దని మీరే వద్దని అనుకోవచ్చండి, మాకు ఈ పర్సన్ ఇంకొద్దు అని చెప్పి ఇలాగా మల్టీ రిలేషన్స్ మెయింటైన్ చేసే వాళ్ళు నాకెందుకు అని మీరు అనుకోవచ్చు. మీకు లైఫ్లోకి ఒక న్యూ బిగినింగ్ అంటే న్యూ పర్సన్ కూడా రావచ్చు. అలా ఎవరైతే అనుకుంటారో వాళ్ళ లైఫ్లో ఒక కొత్త పర్సన్ కూడా రావచ్చు. లేదంటే మీ పర్సనే రియలైజ్ అయ్యి వాళ్ళు చేసిన వాటికి ఏదైతే ఇన్మెచ్యూర్గా మీ రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వకుండా వాళ్ళు మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కొంతమంది అయితే చూస్తున్నారనమాట. వెళ్ళిన చోట హ్యాపీగా ఉన్నారా అంటే లేరండి. ఎందుకంటే ఇక్కడ 10 ఆఫ్ సోర్స్ వాళ్ళకి ఎలా ఉందంటే ఒక పెయిన్ అనమాట. ఈ రిలేషన్లో వాళ్ళు ఉన్న ఎక్కడైతే ఉన్నారో స్టక్ అయిపోయి అక్కడ చాలా పెయిన్ని అనుభవిస్తున్నారనమాట. ఎందుకంటే ఫాస్ట్గా మీరు కూడా మీ పర్సన్ నుంచి అంతే పెయిన్ని అనుభవించారనమాట. అదేవిధంగా ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇదే కర్మ అనుభవిస్తున్నారని చెప్పాలండి. ఇప్పుడు కర్మ సిచ్యువేషన్ కనిపిస్తుంది అనమాట మీ పర్సన్కి. అందుకే వాళ్ళు అంత పెయిన్లో ఉన్నారని ఇప్పుడు కనిపిస్తుందండి. మీరైతే ఎలాగ ఎంత బాధపడ్డారో ఈ రిలేషన్షిప్ గురించి, అలాగే ఇప్పుడు మీ పర్సన్ అక్కడ స్టక్ అయిపోయి ఏం చేయలేక అక్కడ బాధపడుతున్నట్లు నాకైతే కనిపిస్తుందండి. ఒక బలవంతంగా అక్కడ ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం అన్నట్టుగా అటు స్టక్ అయిపోయి ఉన్నట్లుగా ఉన్నారు అన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ దాని గురించి వాళ్ళు ఒక జడ్జిమెంట్ కోరుకుంటున్నారండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళకు మళ్ళీ మంచి కాలం రావాలి అని చెప్పి ఈ నెగిటివ్ సిచ్యువేషన్లన్నీ రిమూవ్ అయిపోయి మళ్ళీ ఒక సైకిల్ చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నారనమాట. మళ్ళీ అంటే వాళ్ళు అనుభవిస్తుందే కర్మ అనమాట. ఇప్పుడు ఎంత పెయిన్ మీకు ఇచ్చారో వాళ్ళు దానికి డబల్గా అక్కడ అనుభవిస్తున్నట్లు నాకు అనిపిస్తుందండి.
ఒక మీతో ఉంటే వాళ్ళకి ఒక హ్యాపీ అనమాట, ఒక ట్రెడిషనల్ ఒక ఫ్యామిలీతో ఉన్నట్టే అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వచ్చిద్దండి. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగే వాళ్ళు చూస్తున్నారు అనమాట. మ్యారేజ్ చేసుకోవాలని కూడా మీలాంటి పర్సన్ అయితేనే వాళ్ళ రిలేషన్, మీ ఇద్దరు రిలేషన్ అయితేనే మీ సెట్ అయ్యిద్ది అని కోరుకుంటున్నారు అనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఇప్పుడు అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ పర్సన్కి ఆ వ్యక్తికి ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి అస్సలు పడలేదనమాట అక్కడ. అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి అంటే వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు అనమాట వీళ్ళని. వీళ్ళు ఉండేది ఒక రకం అయితే వాళ్ళు బిహేవ్ చేసేది ఇంకో రకం అని అనిపిస్తుందండి. అందుకని చెప్పి వాళ్ళు ఆ లైఫ్ నుంచి బయటికి రావాలని, తొందరగా బయటపడాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. బయటకు వస్తే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కొంతమంది చూస్తున్నారు. అంటే మీతో ఉంటేనే ఒక సోల్ ఎనర్జీ, అంటే సోల్ అనమాట, సోల్ కనెక్షన్ అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. అంటే మీతో ఏదో ఒక పాస్ట్ లైఫ్లో ఒక రిలేషన్ ఉంది అని వాళ్ళైతే కోరుకుంటున్నారు అనమాట. అదే నిజం అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చిన కార్డ్స్ కూడా అది. అంటే మీ రిలేషన్షిప్ కంటే ఒక డివైన్ అంటే ఒక భగవంతుడు వేసిన బంధం లాగా ఉందన్నమాట. వాళ్ళకి అది ఇప్పుడు అర్థమవుతుందండి ఈ రిలేషన్ గురించి. అందుకని చెప్పి వాళ్ళు ఉన్నదైతే అది కర్మబంధం అనుభవిస్తున్నారు కాబట్టి కర్మబంధము నుంచి రిలీజ్ అయ్యి బయటికి రావాలని, ఒక న్యూ బిగినింగ్ చేయాలని, ఒక న్యూ స్టార్ట్ మళ్ళీ కొత్తగా చెయ్యాలని అయితే కోరుకుంటున్నారు మీతోటి. నాకైతే అలాగే కనిపిస్తుందండి. మళ్ళీ వాళ్ళు ఒక సొల్యూషన్స్ కావాలి వాళ్ళ లైఫ్లో. ఇప్పుడు ఏ అయితే నెగిటివ్ సిచ్యువేషన్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కోసం ఎదురు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుందండి ప్రాబ్లమ్స్కి. అందుకని ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రావాలి మీ లైఫ్లోకి, అక్కడి నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. మీరంటే ఇష్టం ఉందండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మీకు దాచిపెట్టి ఉండొచ్చు, మీరంటే పడదు అన్నట్టు కూడా వాళ్ళు బిహేవ్ చేయొచ్చు. కానీ ఇక్కడైతే అలాంటి ఎనర్జీస్ ఏం రాలేదు. వాళ్ళు మీకు చెప్పకపోయినా కూడా మీ మీద ఇష్టం అయితే ఉందని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఒక ఎమోషనల్ డిస్టెన్స్ మీ ఇద్దరి మధ్య, కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, అదే నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, నైట్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి ఎలాగైతే వెళ్ళారో మళ్ళీ అలాగే తిరిగి రావాలని వాళ్ళైతే కోరుకుంటున్నారు అనమాట. ఇక్కడైతే పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఎలా అయితే వాళ్ళు ఈ మీ రిలేషన్షిప్లో ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసే విధానం ఏదైతే ఉందో వాళ్ళు ఇప్పుడు దాన్ని అన్నీ తెలుసుకొని మీ రిలేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్నట్లుగా నాకు కనిపిస్తుందండి. ఒక ఇంప్రూవ్మెంట్ కోసం చూస్తున్నారు. మనీ కోసం కూడా కొంతమంది వాళ్ళు వెళ్ళుండొచ్చండి. కొంతమందికి మనీ ఇష్యూస్ వల్ల కూడా వెళ్ళినట్లు నాకు కనిపిస్తుంది. కొంతమంది అంటే లగ్జరీస్కి అలవాటు పడి మల్టీ రిలేషన్స్ వల్లే మూవ్ ఆన్ అయ్యి దూరం అయ్యి వెళ్ళినట్లు నాకైతే కనిపిస్తుంది అనమాట. ఏదైతే చేశారో అదే ఇప్పుడు వాళ్ళకి రిటర్న్ రివర్స్ అయ్యి తిరిగి వస్తుంది అనమాట. కర్మని ఫేస్ చేస్తున్నారు అన్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. నెక్స్ట్ వచ్చేసి ఏంజల్స్ గైడెన్స్ అయితే చూద్దామండి. ఏంజల్స్ గైడెన్స్ ద్వారా మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దామండి.
చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఏంజల్స్, చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని వస్తుందండి. మెడిటేషన్ చేయమని అడుగుతున్నారు కొంతమందికి. అంటే పీస్గా మనం ఫస్ట్ ఉండాలండి. మనం మైండ్ పీస్గా ఉంచుకొని ఆలోచనలు అనేది చేస్తే అవి యూనివర్స్కి అనేది వెళ్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి within the next few weeks అనమాట. కొంతమందికి ఇది within the next few weeks అని వస్తుందండి. కమ్యూనికేషన్ క్లియర్లీ అంటున్నారండి. కమ్యూనికేషన్ అనేది క్లియర్గా తెలుసుకోండి అని ఇక్కడ చెప్తున్నారు అనమాట. కార్డు చూద్దాము. ఇంప్రూవింగ్ హెల్త్ అని చెప్తున్నారు. హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోమని చెప్తున్నారు. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్తున్నారండి. కొంతమందికి ఇది చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అని చెప్తున్నారు. ఇంకో డైరెక్షన్లో వెళ్ళమని చెప్తున్నారనమాట. టేక్ యాక్షన్, కొంతమంది విషయాల్లో యాక్షన్ తీసుకోమని వస్తుందన్నమాట. ఇదండి ఇక్కడ యూనివర్స్ ఇచ్చే మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగమని చెప్తున్నారు బాటమ్ ఆఫ్ the deck. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.